Hi friends, welcome to B V Farms. మన ఛానల్లో అయితే చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లోనే పెడతానండి. ప్రతి కోడి కానీ ప్రతి పిల్ల కానీ నేను మినిమం మూడున్నర నెలలు మూడు నెలలు అలా దాటిన దాన్నే పెడతానండి. ఎందుకంటే దానివల్ల వెదర్ తట్టుకోవడానికి చాలా అంటే చాలా కంఫర్టబుల్గా ఉంటుందండి. మీరు తీసుకున్న తర్వాత ఒకవేళ మినిమం ఒక టూ మంత్స్ అన్న దాటాలి, కానీ కనీసం త్రీ మంత్స్ దాటితే మాత్రం వెదర్ అనేది ఈజీగా పడుతుంది. దాంతోపాటు డైజెషన్ మనం ఏది వేసినా తిని డై డైజెషన్ అనేది ఈజీగా అవుద్ది, మంచి గ్రోత్ వచ్చుద్దండి. దానికోసం నేను మన సబ్స్క్రైబర్స్కి మన వ్యూవర్స్కి అయితే త్రీ ఎబో ఉన్న పిల్లలు అయితేనే నేను అందిస్తాను ఫ్రెండ్స్. ఎవరన్నా కొత్తగా ఈ ఫీల్డ్లో వచ్చేవాళ్ళు ఇంత డబ్బులు పెట్టే వాళ్ళు తీసుకోలేరండి పిల్లలు. కొంత కొంతవరకు చాలామంది కాదండి, కొందరు. దానివల్ల నేను ఫ్యూచర్లో ఎగ్స్ కూడా సేల్ పెడతానండి. ఎందుకంటే మీ దగ్గర హ్యాచింగ్ అయ్యి మీరు వేసే గింజకే అలవాటు అయ్యి పిల్లలు ఎయిటీ పర్సెంటేజ్ వరకు బతకడానికి ఛాయిస్ ఉంటుందండి. ప్రజెంట్ అయితే ఎగ్స్ సేల్కి లేవండి, ఎందుకంటే పెట్టెలు అనేవి ఎక్కువ లేవండి. ఈ రోజుల్లో ఒక పెట్ట కావాలంటే మినిమం పాతిక ఇరవై పెడితే కానీ పెట్టెలు ఒక్కొక్కటి మంచి టాప్ క్వాలిటీ రావండి. అంత క్వాలిటీ అంత డబ్బులు పెట్టి తెచ్చి నేను త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్కి అందియాలంటే నాకు పడదండి. అందుకే నేను డెవలప్ చేసి ఇవ్వాలనుకుంటున్నానండి. చాలా అంటే చాలా మంచి అవుట్పుట్ వచ్చే పెట్టెలకి పుంజులకి నేను కలిపి ప్రతి ఒక్కరికి రీజనబుల్ ప్రైస్లో టాప్ క్వాలిటీ ఇవ్వాలనేదే నేను అనుకుంటున్నానండి. ఈరోజు నేనైతే ఈ వీడియో చేయడానికి కారణం ఎందుకంటే లాస్ట్ టైం మనం చేసిన వీడియోకి చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. బ్రదర్ దగ్గర తీసుకోవడం కాకుండా మన వీడియోలు అవపడుతున్నాయి కావాలని చాలామంది అడిగారంట ఆ బ్రదర్ నెంబర్ పెట్టే పెట్టినప్పుడు అయితే. దానివల్ల ఈ పిల్లల్లో ఒక ఐదు పిల్లలు మన సబ్స్క్రైబర్కి వేయాలనుకుంటున్నానండి. ఒక్కొక్క పిల్ల ధర వచ్చేసరికి ట్వెల్వ్ హండ్రెడ్ అండి. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఇదైతే మినిమం లక్ష రేంజ్కి వస్తాయండి ప్రతి పిల్ల. వయసు వచ్చేసరికి మూడు నెలలు అలా ఉంటుందండి. మూడు నెలలు పైబడిన పిల్లలండి. క్వాలిటీ చెప్పొద్దండి, మీరు లైవ్లో వచ్చి చూసుకున్నా లేదా మీరు వీడియోలో కూడా చూడొచ్చండి. నేనైతే నాకు కుదిరినంత వరకు తక్కువలోనే ఇస్తానండి. నేను కాస్ట్ చెప్పే ముందు ఆ కాస్ట్ని నేను ఎక్కడన్నా కొనగలుగుతానా లేదా అని చూసుకొనే పెడతానండి. ఏ కోడ్ ఉన్నా కానీ చాలా అంటే చాలా తక్కువలో పెడతానండి ప్రతిదీ.